మన రేష్మి గార్డెనింగ్లో మునక్కాయ విత్తనాలు నాటినాం కదా, అవి మొలకెత్తాయో లేవో ఎలా ఉన్నాయో చూద్దాం. ఇదిగోండి, ఇదే మునగ విత్తనం మొలకెత్తింది. ఇక్కడ వరుసగా ఇదిగోండి, ఇక్కడ ఒక మునగ విత్తనం, ఇక్కడ ఒకటి పెట్టింటి అది వచ్చేసింది. ఇక్కడ కూడా, ఇక్కడ అంతా ఇంకా 2-3 పెట్టింటి. ఇక్కడ కుక్క వచ్చి పండుకోవడం వల్ల అవి రాలేదు, ఇది ఒకటే వచ్చింది. ఇక్కడ ఒక మునగ విత్తనం నాటింటి అది కూడా వచ్చింది. నాటిన ప్రతి విత్తనం కూడా పర్ఫెక్ట్గా బాగా మొలకెత్తినాయి మన విత్తనాలు కాబట్టి. ఇక్కడ కూడా చూడండి, ఇవన్నీ మన విత్తనాల మొక్కలే. గోంగూరవి కూడా, ఇది కూడా వంకాయ కూడా మనం వేసిన విత్తనాలతోనే. ఇలా మనమే విత్తనం తయారు చేసుకున్నామంటే మనకి మంచి, మనకి నచ్చిన రకాలు మనం వేసుకోవచ్చు. ఇలా చింత చిగురు, అక్కడ చూడండి రామచిలుక. వేప చెట్టు పైన. ఎన్నిసార్లు ఇలా వీడియో తీయాలనుకున్నా కానీ ఎగిరెగిరిపోతుండే. ఈరోజు బాగున్నాయి. అసలు ఫస్ట్ లాగా ఎక్కువ కనిపించడం లేదు, చాలా ఉన్నాయి చిలుకలు అయితే. ఇక్కడ చూడండి, మనం వేయకున్నా కానీ ఇక్కడ కూడా ఒక చిన్న వేప చెట్టు మొలిసింది. చిలకమ్మ అక్కడనే ఉంది.
ఉదయాన్నే సూర్యుడి వెలుగుల గువ్వలు, చిలుకలు, పిచ్చుకలు, ప్రకృతి గురించి ఎంత చెప్పుకున్నా మనకు తక్కువే. అక్కడ చూడండి, వంకాయ కూడా ఉంది. ఎందుకంటే ఇక మొన్న వర్షం వచ్చినందుకు అన్నీ ఎర్ర బచ్చలి, తెల్ల బచ్చి విత్తనాలన్నీ, బచ్చలి విత్తనాలన్నీ మొలకెత్తుతున్నాయి. ఇవి సీతాఫలం పూతకి వచ్చే మొగ్గలు ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇదిగోండి, ఇవన్నీ మన సీతాఫలం మొగ్గలు అన్నమాట. ఇదిగోండి, ఎంత చక్కగా జామకాయ దాక్కుంది చూడండి ఆకుల మధ్యలో. కొంచెం వర్షాలు వచ్చి బలం వస్తే పెద్దగా అవుతుందని పెట్టినాము కానీ ఇదిగోండి. మొన్న వర్షాలు వచ్చినందుకు ఇలా మొత్తం.